ఇది వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. జరిగిన రోజు నుంచి ఆ, మాకు చాలా బాధగా ఉంది and we couldn't express our feelings. తర్వాత అందుకనే ఆ, ఆవిడ చని రేవతి గారు చనిపోవటం it's big loss for the family. And బాబుని చూడటానికి వచ్చాం and he's recovering, but doctors are doing their best for recovery and we want to support the family. So మా సహాయంగా చెక్ మినిస్టర్ గారు.
మినిస్టర్ గారు సార్ ఒక్క నిమిషం.
ఇది వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. జరిగిన రోజు నుంచి ఆ, మాకు చాలా బాధగా ఉంది and we couldn't express our feelings. తర్వాత అందుకనే ఆ, ఆవిడ చని రేవతి గారు చనిపోవటం it's big loss for the family. And బాబుని చూడటానికి వచ్చాం and he's recovering, but doctors are doing their best for recovery and we want to support the family. So మా సహాయంగా చెక్
మినిస్టర్ గారు.
మినిస్టర్ గారు.
సార్ ఒక్క నిమిషం.